Telangana రాష్ట్రంలో జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్స్లో బీజేపీ అభ్యర్థి ప్రకటించిన తర్వాత పోటీ అనేది హోరాహోరీగా కొనసాగుతుందని చెప్పాలి. ఈరోజు రహమత్ నగర్ ప్రాంతంలోని బీజేపీ నాయకులంతా కూడా తమ తమ వాదాన్ని తమ తమ బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు ఉన్నారు కొంతమంది నాయకులు. సార్, ఇప్పుడు చెప్పండి, బీజేపీలో ఉన్నటువంటి బలాలు ఏంటి, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాన్ని కావచ్చు, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రాంతాలు కొన్ని ఉన్నాయి, లేదంటే ప్రపంచంలో ఏకైక పార్టీ బలోపేతం చేసినటువంటి పార్టీ, కానీ బీజేపీకి ఉన్నటువంటి క్యాడర్ ఎలా అంటే మీరు ఏం చెప్తారు?
ఈరోజు బలాలు బలగాలు అని అడిగావు కదా, మా బలం బలహీనత జనం. ఆ జనము దాదాపుగా ఈ 10 సంవత్సరాలు కాంగ్రెస్ టీఆర్ఎస్ పాలనలో బీఆర్ఎస్, అదేవిధంగా గతంలో కూడా కాంగ్రెస్ ఉంది ఇక్కడ. ఈ మధ్య మళ్ళీ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పరిపాలన, దాదాపుగా 12 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన. ఈ జూబ్లీ హిల్స్ పేరుకే జూబ్లీ హిల్స్, కానీ ఇక్కడ చూస్తుంటే హిల్స్ ఏం లేవు, అన్ని డౌన్లే ఉన్నాయి. ప్రతి దగ్గర మురికి కూపంలాగా ఉంది. అసలు ఈ ప్రజలను సాష్టాంగ నమస్కారం పెట్టి నమస్కారం చేసినా తప్పు లేదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు జీవిస్తున్నటువంటి జీవన పరిస్థితి చూస్తుంటే ఎంత దుర్బలంగా ఉందంటే అసలు వర్ణనాతీతంగా ఉంది. నిజంగా హ్యాట్సాప్ ఈ ప్రజలకు. కానీ ఈ ప్రజలు ఇప్పుడైనా మేలుకొని భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కేవలం దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పార్టీలు డెవలప్మెంట్ పేరు మీద ఇంకేమైనా రాజకీయం చేస్తే మీరు మాత్రం కేవలం మతపరమైనటువంటి రాజకీయాలు చేస్తారని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణలు, దాన్ని ఏమంటారు మీరు?
మాకు మతం కాదు, మా అభిమతం అంతా జనం యొక్క హితమే. జన హితం కోరే పడితే మాది మతం అంటారు. జనహితం మాది, మతం కాదు. మేము మతపరంగా ఇప్పుడు ఎక్కడ అడగట్లే. మతాన్ని వక్రీకరించి చేస్తున్నటువంటి పరిపాలన ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పరిపాలన, విభజించే పాలన కాంగ్రెస్ది. మేము కలిసి మెలిసి నడుద్దామని సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ మా యొక్క నరేంద్ర మోడీ గారి బాటన మేము నడుస్తున్నాం. తప్పకుండా జూబ్లీహిల్స్లో అత్యధిక మెజార్టీతో ఈ రహమత్ నగర్లో మంచి లీడ్ ఇస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీలు 8 ఎంపీలు కూడా భారతదేశానికి కావచ్చు, లేదంటే తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏం తేయాలని చెప్పేసి చెప్తున్నారు. గుడ్డు సున్నా గాడిద గుడ్డు ఇచ్చారు, కానీ ప్రజలను మీరు ఏ పరంగా ఓట్లు అడుగుతున్నారు సార్?
మేము గాడిద గుడ్డు అనేది వాళ్ళు జనానికి ఇస్తామన్నది 6 గ్యారెంటీలు ఇచ్చి గాడిద గుడ్డు ఇచ్చింది రేవంత్ రెడ్డి. మేము కాదు. మేము కేంద్రం నుంచి నిధులు, ఇవాళ రైల్వే స్టేషన్లు కానీ, వందే భారత్లు కానీ, నేషనల్ హైవేస్ కానీ ఇవన్నీ గిట్ట అభివృద్ధి చెందుతుంది. ఫసల్ బీమా గిట్ట, రైతు సన్మాన్ ప్రతిదీ గిట్ట మేము ప్రజలకు ఇస్తున్నాం. ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు హక్కు అడిగే ధైర్యం సత్తా ఉన్నటువంటి కార్యకర్తలు మా వాళ్ళు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో మేము ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి 5 కిలోల బియ్యం కానీ, ఏదైనా కానీ, ఉజ్వల స్కీమ్ కానీ, ఏ స్కీమ్ అయినా కానీ ఇవాళ గ్రామాలలో అభివృద్ధి చెందిందంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధుల ద్వారానే జరిగింది తప్పించి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఏది చేయలేదు అనే విషయాన్ని ప్రజలకి తెలుసు.
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ ఒకటే అని చెప్పేసి నైట్ పూట ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ వైరాగ్యం కావచ్చు, వాళ్ళ మిత్రత్వం బయటపడుతుంది, రానున్న రోజుల్లో మేము బట్టబయలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది. ఏం చెప్తారు దాని గురించి మీరు?
అసలు కాంగ్రెస్ టీఆర్ఎస్ గతంలో సంసారం చేసినాయి రెండు పార్టీలు. రాష్ట్రంలోనేమో హరీష్ రావు మంత్రిగా ఉండే, మరి కేంద్రంలోనేమో కేసీఆర్ ఉండే. వాళ్ళకున్న సత్సంబంధాలు మాకు ఎప్పుడు లేవు. మేము ఆ రోజు నుంచి కానీ ఈ రోజు వరకు గిట్ట టీఆర్ఎస్ మాది బీజేపీ రైలు పట్టాలు కప్పించి కలవవి. ఏదున్నా కానీ భారతీయ జనతా పార్టీ ఏకైక పార్టీ, అది ప్రజలది. మాకు ఎవరైనా కలిసి ఉన్నారు మాతోటి అంటే జనంతో కలిసి ఉన్నాం మేము తప్పించి.
ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి పోటీ ఎవరి మధ్య అంటే
పార్టీలో భారతీయ జనతా పార్టీకి మరియు కాంగ్రెస్ గుండా అయినటువంటి నవీన్ యాదవ్ మధ్యన పోటాపోటీ జరుగుతుందనే విషయాన్ని మేము చెప్తున్నాం. అక్కడ కట్టెతోటి ఇక్కడ మేము కార్మికులను మంచి అభివృద్ధి పథంలోకి తీసుకొస్తామని చెప్పి వాగ్దానాలు ఇస్తూ ఈ జూబ్లీ హిల్స్ను ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. కేంద్ర మంత్రివర్యులు ఉన్నారు మనకు కిషన్ రెడ్డి గారు, పెద్ద ఎత్తున నిధులు తెచ్చి జూబ్లీ హిల్స్ పేరుకు తగ్గట్టుగా అభివృద్ధి చేస్తారనే విషయాన్ని నేను డంకాపదంగా మీకు సవినయంగా తెలియజేస్తున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.